ఏటీఎంలో డబ్బులు డ్రా చేయడానికి వెళ్తున్నారా? జాగ్రత్త, డబ్బులకు బదులు పాములు బయటకు రావచ్చు. అవును, ఇందు గలవాడు ఎందు లేడు అనే సందేహం వలదు అన్నట్లుగా ఎక్కడ చూసినా పాములే కనిపిస్తున్నాయి. ఏసీలు, కార్లు, బైకులు ఒకటేమిటి, ఎక్కడ చూసినా పాములే పాములు. ఆఖరికి ఏటీఎంలను కూడా వదలడం లేదు ఈ పాములు. ఏటీఎంలో క్యాష్ నింపుదామని వెళ్లిన బ్యాంక్ సిబ్బందికి ఊహించని షాక్ తగిలింది. క్యాష్ బాక్స్ ఓపెన్ చేయగానే బుస్మంటూ పడగ విప్పింది నాగపాము. ఈ ఘటన మహారాష్ట్రలో చోటు చేసుకుంది. ఆ రోజు బ్యాంకులో ఎప్పటిలాగానే క్యాష్ బాక్సులను సిద్ధం చేశారు. ఏటీఎంలో క్యాష్ నింపేందుకు ఫుల్ సెక్యూరిటీతో బాక్స్లో నుంచి డబ్బును తీస్తున్నారు. ఓ క్యాష్ బాక్స్ ఓపెన్ చేయగానే ఒక్కసారిగా పడగ విప్పిన నాగుపామును చూసి బ్యాంకు సిబ్బందితో పాటు అందరూ షాక్ అయ్యారు. మహారాష్ట్రలో బండారా జిల్లాలోని ఈ షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. క్యాష్ బాక్స్ ను ఓపెన్ చేయగానే బుసలు కొడుతూ నాగుపాము బయటకు రావడంతో భయంతో దూరంగా పరుగులు పెట్టారు బ్యాంకు సిబ్బంది. వెంటనే స్నేక్ క్యాచర్ కు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకున్న స్నేక్ క్యాచర్ పామును జాగ్రత్తగా పట్టుకుని బ్యాంకు ప్రాంగణం నుంచి సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. అనంతరం దాన్ని అటవీ ప్రాంతంలో విడిచిపెట్టారు. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.